నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. భారతదేశంలో ఒక పెళ్లి మాత్రమే చేసుకోవాలి. కాదని భార్య బతికుండగానే రెండో పెళ్లి చేసుకున్నారా జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఓ దేశంలో మాత్రం రెండో పెళ్లి చేసుకోకపోతే జైలుకు పంపుతారట. ఇలాంటి దేశం కూడా ఉందా అంటే ఉంది. అదే ఆఫ్రికా ఖండంలోని ఎరిత్రియా దేశం. మన దేశంలో భార్య బతికుండగానే రెండో పెళ్లి చేసుకుంటే తొక్కి పెట్టి నారతీస్తారు. అదే ఎరిత్రియా దేశంలో ప్రతి మగాడు తప్పనిసరిగా రెండో పెళ్లి చేసుకోవాల్సిందే. ఒకవేళ రెండో పెళ్లికి నో అన్నారో కటకటాల్లోకి పంపుతారు, జీవిత ఖైదు విధిస్తారు. ఈ చట్టం కేవలం మగవారికి కాదండోయ్, స్త్రీలకు కూడా వర్తిస్తుంది. దీని అర్థం స్త్రీలు కూడా రెండు పెళ్లిళ్ళు చేసుకోమని కాదు, తన భర్తను మరో మహిళతో పంచుకోమని. ఒకవేళ భర్త రెండో పెళ్లికి మొదటి భార్య ఒప్పుకోకపోతే చట్టపరమైన చర్యలు తప్పు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రెండో భార్యకు మొదటి భార్యకు మధ్య ఏవైనా సమస్యలు లేదా గొడవలు వస్తే ఆ ఇద్దరిని జైలుకు పంపుతారట. ఇక ఎరిత్రియా దేశం ఈ రెండు పెళ్లిళ్ళ నిబంధనను ఏదో తమాషాకు పెట్టలేదు. దీని వెనుక బలమైన కారణమే ఉంది. ఆ దేశంలో పురుషుల కంటే స్త్రీ జనాభా చాలా ఎక్కువ. దీంతో చాలామంది స్త్రీలు పెళ్లిళ్ళు కాకుండానే మిగిలిపోయే ప్రమాదం ఉందని ఈ నిబంధన తీసుకొచ్చారట. అంతేకాకుండా ఈ దేశంలో ఎప్పుడూ అంతర్యుద్ధాలు జరుగుతూ ఉంటాయట. ఈ యుద్ధాల వల్ల పురుషుల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. స్త్రీ పురుష నిష్పత్తిని సమం చేసేందుకే ఎరిత్రియా దేశం రెండు పెళ్లిళ్ళ నిబంధన తీసుకొచ్చింది. దీని ప్రకారం ఒకే భార్యను కలిగి ఉన్న వ్యక్తిని దోషిగా చూస్తారు. మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా రెండు పెళ్లిళ్ళు చేసుకునేవారు ఉంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఇప్పుడే మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.